మమ్మీ గుడ్డు వచ్చింది ఎక్కడికి ఇదిగో.
ఏది గుడ్డ మీటరా చూడు ఎలా మానిపోయిందో. ఆ మందు బాగా పనిచేసింది. హాయ్ అండి, టైం వచ్చేసి ఇవాళ 6:30, 6:20 అయిపోయింది టైం వచ్చేసి. కనిపిస్తుంది
నొక్కు.
ఓకే, 6:22 అయిపోయింది. ఇవాళ ఇంకా త్వరగా వండుతున్నా. ఒక్కోసారి మధ్యాహ్నం అంటే ఇదైపోతుంది అని చెప్పేసి లేట్గా ఉంటున్నా కదా, ఇవాళ మట్టి త్వరగానే వండుతున్నా, త్వరగా చేసేద్దాం అనుకుంటున్నాను నేను. అందు గురించి ఈ వీడియో వచ్చేసి ఆదివారం అప్లోడ్ అవుతుందండి. ఇది శనివారం చేసేది, ఒకరోజు ముందుగానే తీస్తా కదా అందుకని. సరే నేను వచ్చేసి స్టవ్ వెలిగించేసి చికెన్ రావాలి, ఇంకా చికెన్ వచ్చాక లేట్ అయిపోతుంది, 11 అయిపోతుంది చికెన్ వచ్చేసరికి. అదే సన్నీ స్టవ్ వెలిగించేది, నేను కాదండి. దమ్ముతా స్టవ్ అయితే వెలిగించేసినండి. సన్నీ వచ్చేసి మూత పెట్టేద్దాం, కొంచెం ఐలో పెడితే సరిపోతుంది. ఇంకొక ఆకు ఏదదేది బుడ్డమ్మ ఇటు లే పోరే.
అందరు కలిసే తింటున్నారు, అందరు కలిసే తింటున్నారు. నువ్వు ఇంకో పేపర్లో వెయ్యి,
నేను పేపర్లు తీసాగా మరి అందుకనే నేను ఇంకొకటి
ఆడేసే ఇంకో పేపర్లో సరిపోతారు.
పేపర్లు అన్నీ ఇంకో ఎంతగత్త కోసమేనమ్మా నేను పేపర్ తెచ్చు. నువ్వు అమ్మ అందుకే నువ్వు ఎలా ఉన్నావు దా ఇట్రా. పొట్టోళ్ళు నిన్ను బెదిరిస్తున్నారమ్మ పిల్లని. అయ్యే అయ్యే నేను
అలా నువ్వు పెట్టేసి నాకు ఇవ్వదు గిన్నె, నాకు వెళ్ళేసి వస్తా పైకి,
తీసుకొని వస్తున్నాను.
నేను పైన పెట్టేసి వస్తున్నా. వీళ్ళంతా ఆడ నుంచి వచ్చారు?
ఏం మరి వెళ్దాం మళ్ళీ.
వీళ్ళంతా ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నారు?
ఫస్ట్లో మనం పేపర్లోనే పెట్టేవాళ్ళం, అసలు డబ్బులు కూడా లేక. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితికి వచ్చింది, మళ్ళీ మొదటికే వచ్చింది. దమ్మా రైట్ రా, ఆగు పొట్టి ఓలమ్మా అమ్మ పొట్ట మరి అమ్మ నా పిల్లల్ని వరదప్పుడు నువ్వు ఎందుకు కాపాడలేదు మరి? నువ్వు అక్కడ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయినా నువ్వు
నీ ముచ్చట నువ్వు.
వరదప్పుడు వదలలేదని చెప్పి పిల్లల్ని తప్పు ఏం చేస్తావు? దా ఇట్రా.
ఏందిరా రాను కూడా రావట్లేదు. నువ్వు వచ్చావు బుడ్డి.
వాడు అక్కడ ఫ్యామిలీని చూసుకుంటు. అమ్మా నీ పిల్లలు ఇంకా పెద్ద
బుడ్డి నువ్వు ఆడికే అమ్మా, ఇది ఆడికి వెళ్ళిపోతుంది మమ్మీ. ఇది
బామ్మ తిను
దానికి వెళ్ళి అంటే ఆడ పెట్టాను, మరేం తినట్లే.
పెట్టాగా ఇంకో మరి. సరే సరే ఇక్కడ తిను మరి దా.
ఇంకెడికి వస్తున్నమ్మా,
సరే అక్కడికి రానా?
మళ్ళీ అట్టే పోయి తింటావా?
ఏరా ఏమైందిరా నీకు? నేనేం చేశారా నిన్ను?
అటు మూలకెళ్ళి పెట్టలేదు, మళ్ళీ ఆ మూలకి వస్తున్నాడు.
వచ్చారు. అమ్మ అమ్మ ఇంకో ఆయన వస్తుంది.
ఎవడు?
అమ్మద్దా
దా.
అమ్మరా, ఎవరేమన్నారా నేను దమ్మ మొగ్గ మొక్కిటు
అమ్మా ముగ్గు తీసుకున్నాను. రాయ్ అరవక దా ఇట్రా, ఇట్రండి. ఇవి అందరూ ఏడ ఉన్నారు, ఇదిగో అందరూ.
నన్ను కాస్త ఎందుకు
నాకు బాగాలేదని నేను అటు ఎదురుకెళ్ళమన్నా.
పట్టుకోకూడదు.
ఓలే కెమెరాకి ముద్దు పెడతావు మీ దీనికంటే అన్నమేమో మీటు వచ్చి.
దమ్మ
ఓ ఓ, ఓ.
నన్ను వాడికి చూడు ఎలా మానిపోయిందో, చెక్కు కట్టింది.
అవును చూసా,
ఒకసారి ఇట్రారా. ఇట్రా. అమ్మ అమ్మ ముందుకే చూపించు, చూడు ఎలా మానిపోయిందో. ఆ మందు బాగా పనిచేసింది.
నా కాళ్ళ దగ్గర పెడితే.
ఇట్రా బుడ్డ, ఇట్రా ఇట్రా పొట్టుదానా, ఇట్రా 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 తిను, ఇక్కడ అటు అటు కాలు పెట్టు.
రాయ్ అరే రే రే,
వాడు తిన్నాడు వాడు. ఆగ్రా, నువ్వేమో ఇలా చేస్తావు. కొంతమందికి ఏం తెలియదు కానీ నీకు అన్నం పెట్టట్లేదు అనుకుంటా. అమ్మ అమ్మ అందగత్త వచ్చిండ్రు.
వీడు ఆడు తినేసే వచ్చాడు.
అమ్మేది ఇగో అమ్మ వచ్చిందా? ఆగండి.
రాయ్
ఇటమ్మా ఇట్రా నువ్వు సన్నాన్ని కంటే
మమ్మీ గుడ్డు తెచ్చింది ఎడకరా, ఇదిగో.
ఏది గుడ్డమ్మ ఇట్రా, గుడ్డమ్మ ఇట్రా, ఇట్రా సన్ని నువ్వు ఇటు చూసుకో, ఇట్రా ఇట్రావే పుడతానా.
అది రానులే, ఇట్రా ఇటు పెట్టలేదు. ఇట్రా
తల్లి కూతురు ఇటు తింటారు నాకు. ఇటు చూసుకో సన్ని నువ్వు ఇటు చూడు.
వచ్చింది వచ్చింది. నువ్వు దీన్ని కదా చెప్తా. హే వెళ్ళరా,
దారా సరే నీ పెట్టే కదా రంగుతా.
వీళ్ళిద్దరు నా కాళ్ళ దగ్గర తిన్న.
సరే ఎవరిని రాని మాకు నాన్న వాళ్ళిద్దరు కదా.
సిమ్రాని ఎడదంటుంది. ఏయ్
వస్తున్నారు వస్తున్నారు. వాడు అసలు
దా.
ఈడెవరు అనుకున్న హీరో అందరి చోటకాడ వచ్చి పద్ధతి మెయింటైన్ చేస్తాడు. వాడు తింటాడు మళ్ళీ, వాడు తింటాను అందరు తిన్నారా లేదంటే.
అదే.